హాయ్, ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. A little thing called first love ఇంతకుముందు ఎపిసోడ్లు చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింకులు పెట్టాను, వెళ్ళి చూసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి. స్టార్టింగ్లోనే లియాంగ్ బెలూన్ని తీసుకుని క్షియా వైపు వస్తూ ఉంటాడు. దాంతో కొంచెం నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటుంది క్షియా. అలా దగ్గరికి వచ్చిన లియాంగ్ క్షియా వెనుక ఒక పాప నిలబడి ఉంటుంది. ఆ బెలూన్ని ఆ పాపకు వెళ్ళి ఇస్తాడు. తనకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి. అప్పుడు క్షియా తన దగ్గరికి వస్తున్నాడని ఫీల్ అయినందుకు కొంచెం అదోలా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు క్షియా లియాంగ్ ని ఫాలో అవుతూ స్కూల్ వరకు వస్తుంది. అక్కడ లియాంగ్ ఏషియన్ అనే అమ్మాయితో క్లోజ్ గా ఉండడం చూస్తుంది. ఏషియన్ క్షియా క్లాస్మేట్ కూడా, అలాగే లిన్కైత్ కి ఫ్యాన్ గర్ల్ కూడా. వాళ్ళిద్దరు అంత క్లోజ్ గా ఉండడం చూసి చాలా ఫీల్ అవుతుంది క్షియా. తర్వాత క్లాస్ రూమ్ కి వెళ్ళాక పక్కన ఉన్న లిన్కైత్ బిహేవియర్ ని చూసి వీడు నిజంగానే చెత్త ఎదవా, ఆన్లైన్ లో వీడి గురించి నేను విన్నది మొత్తం నిజమే అనుకుంటుంది. అలా ఇంటికి వెళ్ళాక ఆన్లైన్ లో పోస్ట్ పెడుతుంది, నేను లిన్కైత్ గురించి ఏదైతే మంచిగా చెప్పానో అదంతా నిజం కాదు అని. లిన్కైత్ కి ఆన్లైన్ లో ఒక ఫ్యాన్స్ గ్రూప్ ఉంటుంది, దానికి ప్రెసిడెంట్ గా ఏషియన్ ఉంటుంది. అలా పోస్ట్ చేయగానే లిన్కైత్ ఫ్యాన్స్ మొత్తం క్షియాని యాంటీ ఫ్యాన్స్ అనుకుంటారు. కాకపోతే తన ఫేస్ ఎవరికీ తెలియదు. తర్వాత క్లాస్ లో లూపెంగ్ అనే వ్యక్తి కనిపిస్తాడు. అతను క్షియా వాళ్ళకి మ్యాథ్స్ చెప్పడానికి వచ్చిన కొత్త టీచర్. సడన్ గా క్లాస్ లో ఉన్న అమ్మాయిలంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు లూపెంగ్ చూసి. ఎందుకంటే వాళ్ళ టీచర్ లూపెంగ్ చాలా అందంగా ఉంటాడు. అందరూ అతనికి ట్రై చేస్తూ ఉంటారు. తర్వాత లిన్కైత్ కి తెలుస్తుంది క్షియానే తన గురించి బ్యాడ్ గా ఆన్లైన్ లో పోస్ట్ చేసింది అని. అప్పుడు లిన్కైత్ క్షియాని బ్లాక్ మెయిల్ చేస్తాడు. నువ్వు నా హోంవర్క్ చేయకపోతే నేను అందరికీ చెప్తాను, నువ్వే నా యాంటీ ఫ్యాన్స్ అని అంటాడు. అప్పుడు క్షియా స్కూల్లో అందరూ నన్ను ఎనిమీలా చూస్తారు అని హోంవర్క్ చేయడానికి ఒప్పుకుంటుంది. ఇక అప్పటి నుంచి క్షియాని చదువుకోనివ్వకుండా పరేషాన్ చేస్తూ ఉంటాడు లిన్కైత్. తర్వాత రోజు క్షియా వాళ్ళమ్మ తనని తీసుకెళ్లడానికి స్కూల్ కు వస్తుంది. వాళ్ళ అమ్మ క్షియాతో ఇక్కడ నుంచి నువ్వు నీ పళ్ళకి బ్రష్ ని పెట్టించుకో అంటుంది. కానీ క్షియాకి బ్రష్ పెట్టించుకోవడం ఇష్టం ఉండదు. అందుకే వాళ్ళమ్మ డెంటిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మకి చెప్పకుండా అక్కడ నుంచి పారిపోయి వచ్చేస్తుంది క్షియా. తర్వాత నెక్స్ట్ డే క్లాస్ లో మిస్టర్ లూపెంగ్ లిన్కైత్ని క్షియాని పిలుస్తాడు బోర్డుపై క్వశ్చన్ సాల్వ్ చేయడానికి. క్షియా టెన్షన్ తో వెళ్తుంది, కానీ సాల్వ్ చేయలేకపోతుంది. చాలా నర్వస్ గా ఫీల్ అవుతూ ఉంటుంది. దాంతో తనకి లిన్కైత్ హెల్ప్ చేస్తాడు. అలా మొత్తం సాల్వ్ చేస్తాడు లిన్కైత్. తర్వాత నెక్స్ట్ డే క్లాస్ కి ఆర్ట్ టీచర్ వస్తాడు. అతను అందరితో ఎవరికైనా మీకు ఆర్ట్ ఇంట్రెస్ట్ ఉంటే నేను చెబుతున్న ఎక్స్ట్రా క్లాస్ కి రావచ్చు ఫ్రీగానే అంటాడు. అప్పుడు క్షియా ఆర్ట్ క్లాస్ కి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే తనకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం. తర్వాత స్కూల్లో టెస్ట్ రిజల్ట్ వస్తాయి. అప్పుడు క్షియా వెళ్ళి చూస్తే తన క్లాస్లో లాస్ట్ వచ్చి ఉంటుంది. అక్కడే ఉన్న లియాంగ్ క్షియాని చూస్తాడు. అతను తనని బాగా గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే తనకి గొడుగు బదులు బొమ్మ ఇచ్చిందన్న విషయాన్ని తన మైండ్ లో ఉండిపోతుంది. అందుకే లియాంగ్ ఎప్పుడైతే క్షియాని చూస్తాడో తన ఫేస్ పై చిరునవ్వు వస్తుంది. అలా క్షియాని చూస్తూ చిన్నగా నవ్వుతూ ఉంటాడు. తర్వాత స్కూల్ నుంచి క్షియా ఇంటికి వస్తుంది. వాళ్ళ అమ్మ క్షియా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, తనను సర్ప్రైజ్ చేద్దామని ఇంట్లో ప్రిపరేషన్ చేస్తూ ఉంటుంది. కానీ తనకు తక్కువ మార్కులు వచ్చాయని వాళ్ళ అమ్మకి తెలిస్తే ఫీల్ అవుతుందని క్షియా ఇంటి నుంచి బాధతో బయటకు వస్తుంది.
అలా బయటికి రాగానే వర్షం స్టార్ట్ అవుతుంది. దాంతో తడవకుండా ఉండాలని పక్కన ఉన్న లైట్ హౌస్ లోకి వెళ్తుంది. అక్కడ తనకంటే ముందే లియాంగ్ ఉండడం చూసి సర్ప్రైజ్ అవుతుంది. అక్కడే లియాంగ్ షియా ఎగ్జామ్ పేపర్స్ చూసి తన పేరు తెలుసుకుంటాడు. తర్వాత తనని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడతాడు, నెక్స్ట్ టైం మంచిగా వస్తాయిలే మార్కులు అని. తర్వాత క్షియా తన గొడుగు బొమ్మ విషయం గురించి మొత్తం చెబుతుంది. అప్పుడే లియాంగ్ కి తెలుస్తుంది లిన్కైత్ క్షియాతో మంచిగా బిహేవ్ చేయడం లేదు అని. అప్పుడు లియాంగ్ లిన్కైత్ తరపున నేను సారీ చెప్తున్నాను అంటాడు. అది వినగానే క్షియాకి ఏమీ అర్థం కాదు, లిన్కైత్ గురించి లియాంగ్ ఎందుకు సారీ చెప్తున్నాడు అని. అప్పుడే లియాంగ్ ని అడుగుతుంది ఇదే విషయాన్ని, తన గురించి నువ్వెందుకు సారీ చెప్తున్నావు అని. కానీ లియాంగ్ మాత్రం దాని గురించి మాట్లాడకుండా టాపిక్ మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వస్తుంది క్షియా. తన బుక్ లో లియాంగ్ రాసిన పేజీని చింపి దాన్ని దాచుకుంటుంది. ఆ పేపర్ తో పాటు లియాంగ్ ఇచ్చిన గొడుగు కూడా దాచుకుని ఉంటుంది. తర్వాత నెక్స్ట్ డే లియాంగ్ సైకిల్ పై స్కూల్ కు వెళ్తూ ఉంటాడు. క్షియా కూడా స్కూల్ కు వెళ్ళడానికి రెడీగా ఉంటుంది. లియాంగ్ క్షియా వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తూ తనని చూస్తూ నవ్వుతూ వెళ్తాడు. అలా లియాంగ్ నవ్వగానే క్షియా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా తన వెనకే స్కూల్ కు వెళ్ళిపోతుంది. తర్వాత క్లాస్ లో లిన్కైతు ఏషియన్ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఆ గొడవలో క్షియా ఇరుక్కుంటుంది. దాంతో ఏషియన్ క్షియాని టీచర్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. ఎందుకంటే తను చీటింగ్ చేసి లిన్కైత్ చేస్తున్న హోంవర్క్ ని కాపీ కొడుతుంది అనుకుంటుంది. కానీ నిజానికి క్షియానే లిన్కైత్ కి హోంవర్క్ చేసి ఇస్తుంది. ఎందుకంటే ఇంకా లిన్కైత్ తనని బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు. అలా ఏషియన్ క్షియాని టీచర్ దగ్గరికి తీసుకెళ్తూ ఉన్నప్పుడు లియాంగ్ చూస్తాడు. ఏం జరిగింది అని ఏషియన్ ని అడుగుతాడు. అప్పుడు ఏషియన్ క్షియా లిన్కైత్ హోంవర్క్ ను చూసి కాపీ చేస్తుంది అని చెప్తుంది. అందుకే టీచర్స్ కు చెప్పడానికి తీసుకెళ్తున్నానని అంటుంది. అప్పుడు క్షియా అలా నేనేం చేయడం లేదు అంటుంది. అప్పుడు లియాంగ్ తన నోట్బుక్ తీసుకుని చెక్ చేస్తాడు. అప్పుడు లియాంగ్ కి తెలుస్తుంది రెండు నోట్బుక్స్ లో రైటింగ్స్ ఒకేలా ఉందని. దాంతో క్షియానే లిన్కైత్ కి హోంవర్క్ చేసి ఇస్తుందని తెలుసుకుంటాడు. అప్పుడు ఏషియన్ కూడా తను తప్పు చేశానని తెలుస్తుంది. కానీ క్షియాకి క్షమాపణ మాత్రం చెప్పదు. అప్పుడు లియాంగ్ లిన్కైత్ తో క్షియాని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని అడుగుతాడు. నువ్వు చాలా మంచివాడి కదా, ఎందుకు ఇలా మారిపోయావు అంటాడు. తర్వాత కంప్యూటర్ క్లాస్ జరుగుతూ ఉంటుంది. అందరూ చాలా బిజీగా ఉంటారు. కానీ ఏషియన్ కంప్యూటర్ మాత్రం పనిచేయదు. దాంతో క్షియా అది అర్థం చేసుకుని తన వర్క్ని తొందరగా కంప్లీట్ చేసి తన కంప్యూటర్ ఏషియన్ కి వాడుకోమని ఇస్తుంది. ఏషియన్ కి ఇష్టం ఉండదు, అయినా పని అవ్వాలి కదా అని కంప్యూటర్ తీసుకుంటుంది. కానీ క్షియా దాంట్లో తన అకౌంట్ ని లాగౌట్ చేయడం మర్చిపోతుంది. అప్పుడు ఏషియన్ కి తెలిసిపోతుంది లింక్ అయితే తిడుతూ పోస్ట్ చేసింది క్షియానే అని. తర్వాత ఏషియన్ క్షియా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి వేరే ఊరు వెళ్తూ ఉంటారు. ఒకే బస్సులో వెళ్తున్నా సరే ఏషియన్ క్షియాతో మంచిగా మాట్లాడదు లింకైత్ వల్ల. అలా ఎగ్జామ్ సెంటర్ రాగానే బస్ దిగుతూ ఉంటారు. అప్పుడే ఏషియన్ బ్యాగ్ లో నుంచి పెన్సిల్స్ బాక్స్ కింద పడిపోతుంది. దాన్ని తను చూసుకోకుండానే వెళ్ళిపోతుంది. అలా ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడానికి కొన్ని క్షణాల ముందు తెలుస్తుంది తనకి, కానీ ఏం చేయలేకపోతుంది. కానీ లాస్ట్ సెకండ్ లో క్షియా తన దగ్గర ఉన్న ఎక్స్ట్రా పెన్స్ ని తనకి ఇస్తుంది. అలా ఏషియన్ క్షియా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది అక్కడ నుంచి. అలా ఎగ్జామ్ అయిపోయాక క్షియా ఏషియన్ ఒకే దగ్గర బస్లో కూర్చుంటారు. ఇద్దరు ఇంటికి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఏషియన్ క్షియా బ్యాగ్ లో ఉన్న లియాంగ్ ఇచ్చిన గొడుగును చూస్తుంది. అప్పుడే మనకు తెలుస్తుంది ఏషియన్ లియాంగ్ బంధువులు అని, అందుకే వాళ్ళంత క్లోజ్ గా ఉంటారు అని. అప్పుడే క్షియాకి ఇంకో విషయం కూడా తెలుస్తుంది, లియాంగ్ వాళ్ళ నాన్న ఆర్ట్ టీచర్ అని. తర్వాత ఇంట్లో ఏషియన్ క్షియాకి హెల్ప్ చేస్తుంది మ్యాథ్స్ లో. కానీ క్షియాకి మాత్రం ఏమీ అర్థం కాదు. అప్పుడే లియాంగ్ గురించి చెప్తుంది ఏషియన్ కి. అప్పుడు ఏషియన్ నువ్వేం కంగారు పడకు, నేను లియాంగ్ కి ఈ విషయం గురించి చెబుతానులే అంటుంది. కానీ క్షియా మాత్రం ఏమీ వద్దులే అంటుంది. అలా మళ్ళీ టెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. కానీ ఇప్పుడు కూడా ఎటువంటి మార్పు రాదు. మ్యాథ్స్ లో మళ్ళీ క్షియాకి తక్కువ మార్కులే వస్తాయి. తను ఫెయిల్ అవుతుంది. దాంతో తను మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. తర్వాత మ్యాథ్స్ టీచర్ లూపెంగ్ వచ్చి క్షియాని ఎంకరేజ్ చేస్తాడు. నేర్చుకుంటావులే నువ్వు, నెక్స్ట్ టైం నీకు మంచి మార్కులు వస్తాయని చెప్తాడు. క్షియా చాలా షార్ట్గా ఉంటుంది. అందుకని ఏషియన్ తనని స్నాక్స్ స్టోర్కి తీసుకుని వెళ్తుంది. అక్కడ వాళ్ళకి లియాంగ్ కనిపిస్తాడు. అప్పుడు ఏషియన్ లియాంగ్తో, నువ్వు క్షియాకి మంచిగా మార్కులు వస్తాయని చెప్పావు కదా, కానీ ఈసారి కూడా తను ఫెయిల్ అయ్యింది, అందుకే నువ్వే ఇక నుంచి తనను చదివించు అంటుంది. అప్పుడు లియాంగ్ షియాతో, రోజు స్కూల్ అవ్వగానే లైట్ హౌస్ దగ్గరికి వచ్చి నన్ను కలువు, నేను నేర్పిస్తాను మ్యాథ్స్ నీకు అంటాడు. అలా రోజు స్కూల్ అయ్యాక లైట్ హౌస్కు వెళ్తూ ఉంటుంది క్షియా. తనకు మ్యాథ్స్ నేర్పిస్తూ ఉంటాడు లియాంగ్. అలా ఎపిసోడ్ 3 ఎండ్ అవుతుంది. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.